కేంద్ర ప్రభుత్వం చాలా ఆలోచించి వర్క్ అనేది కొందరి చేతుల్లో కబంధ హస్తాల్లోనే ఉంది, నిజమైన పేద ముస్లిమ్స్ కూడా దాని ఫలితాలు అందట్లేదు. వర్క్ పేరుతో విచ్చలవిడితనంతో భారతదేశంలోని ఉన్న భూములన్నింటినీ ఆక్రమించేస్తోంది. దీనికి కళ్ళెం వేయాల్సిన సమయం ఆసన్నమైంది. చట్టబద్ధంగా అలాగే వర్క్ ఫలాలు ప్రతి ముస్లింకి అందేలాగా కొన్ని నియమావళితోటి వర్క్ సవరణ చట్టాన్ని తీసుకొచ్చింది. ఏకంగా దేశవ్యాప్త ఉద్యమాన్ని చేపట్టడానికి సిద్ధమవుతున్నారట All India Muslim Personal Law Board. Waqf సవరణ చట్టం 2025కు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉద్యమం చేస్తున్నారట. ఇక్కడ నేను చాలా క్లియర్ కట్ గా చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఏదో ఒక ఉద్యమాన్ని లేవనెత్తి ఆ ఉద్యమంలో ఎవరో ఒకరు గాయపడ్డట్టు ఏదో అయినట్టు నటించేసి ఒక విధ్వంసాన్ని సృష్టించి భారతదేశంలో అనిశ్చితిని క్రియేట్ చేయడానికి చాలా పెద్ద ఎత్తున పకడ్బందీ ప్లాన్ చేస్తున్నారేమో అనిపిస్తోంది. మేము ధర్నాలు చేస్తాము, అరెస్టులు జరుగుతాయి, బందులు చేస్తాము అంటున్నారు అంటే ఇదంతా కూడా ఒక ఉద్దేశపూర్వకంగానే జరుగుతున్నట్టుగా అనిపిస్తోంది. దీనంతటికి ముస్లిం పర్సనల్ లా బోర్డ్ నిర్వహించనున్నట్టుగా కూడా చాలా క్లియర్ గా అర్థమవుతుంది.